ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి అనుష్ఠానాలు సనాతన ధర్మంలో తెలియచేశారు. వేదముల యందు, ఉపనిషత్తుల యందు, పురాణముల యందు. సనాతనము అనగానే నిత్యమైనది అని. నిత్యము అనేటటువంటిది అంటే ఎప్పటికీ కూడా తన శోభను కోల్పోనటువంటిది కాకుండా దేదీప్యమానంగా ప్రకాశించేటటువంటి ఏ సత్యమైతే ఉందో అది సనాతనం. ఈ సనాతన ధర్మాన్ని నేడు చాలా పరిహాసనీయమైపోయినది. దానికి కారణములు అనేకమై ఉండొచ్చు. పరమతముల పట్ల ఆసక్తి, స్వమతం పట్ల నిరాశ, ఈ మతంలో ఉంటే మన కోర్కెలు తీరవు, ఆ మతానికి వెళ్తే మన కోర్కెలు తీరుతాయి. ఇక్కడ కేవలము కామ్యకర్మలను కోసమే మానవుడు మతములు మారుతుంటాడు. తనకు సుఖప్రదమైనటువంటిది ఎక్కడ లభిస్తుందో దాని వైపుకు ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇది మానవుడి యొక్క బుద్ధి. ఇక సత్యాన్వేషణ చేసేటటువంటి వారు సనాతనంలో సత్యం లేదు, ఇతరుల యందు సత్యమున్నది అని ఆకర్షింపబడేటటువంటి వారు మరికొందరు. అన్యమతస్థులు వారిలో వారి గ్రంథాల్లో చెప్పబడినటువంటి అంశాలను పరిగణలో తీసుకోకుండా ఇతర గ్రంథాల్లో కూడా మేము ఉన్నాము, మా సత్యం అందులో కూడా తెలపబడి ఉన్నది, అందుకని మాదే సత్యము అని వాదించేటటువంటి వారు. ఇలా మతముల పట్ల నేటి కాలంలో జరుగుతున్న విషయము మీ అందరికీ తెలిసినటువంటిది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ప్రాపకాండ చేస్తున్నారు. సత్యమైనటువంటి దేవుడు అని, నిత్య నూతనమైనటువంటి దేవుడని, వీరిని తప్ప అన్యుల ద్వారా మార్గం మనకు లభించదని, ఇతనే మార్గమై ఉన్నాడని ఇత్యాది వాక్యాలన్నీ కూడా వింటూ ఉన్నాం. వాటికి ఆకర్షితులయ్యేటటువంటి వారు ఉంటారు. ఎందుకంటే లోకో భిన్న రుచి అంటారు. ఈ మతముల పోరాటము ఇది ఈనాటిది కాదు. శంకర భగవత్పాదుల వారే అవైదికంగా ఉన్నటువంటిది, అంటే అవైదిక మతాలు, అంటే వైదిక మతాన్ని అంగీకరించకుండా చేస్తున్నటువంటి వారి మతాలు అనేకమైనటువంటివి ఖండన చేసి ఉన్నారు. ఇక్కడ మతము అంటే మస్తిష్కానికి సంబంధించింది. మే మత అని అంటారంటే ఏమిటి? నా అభిప్రాయము అనేది. అది సత్యమై ఉండొచ్చు, అసత్యమై ఉండొచ్చు. కానీ ధర్మం అలా కాదు. ధర్మం అనేటటువంటిది ఏ పని చేత ఇతరులు బాధపడతారో, ఇతరులు నొచ్చుకుంటారో ఆ పనిని మనం చేయకుండా ఉండటమే. లేదా ఏ పని చేత నా మనసు బాధపడుతుందో, క్షోభిస్తుందో, దుఃఖిస్తుందో అలాంటిది నేను ఇతరుల పట్ల ప్రవర్తింపకుండా ఉండేటటువంటి దాన్నే ప్రథమమైన ధర్మం అంట. 18 మహాపురాణాలు వ్రాసినటువంటి వ్యాసుడు గణపతి అడిగిన ప్రశ్నకు ఒకే సమాధానం ఇచ్చాడు. ఈ 18 పురాణాల ద్వారా నువ్వు చెప్పదలుచుకున్నటువంటిది ఏమిటయ్యా వ్యాస మహర్షిని అడిగితే విఘ్నేశ్వరుడు ఒకే మాట చెప్పినాడు. ఆయన ఒక్క శ్లోకంలో, ఒక అర్థశ్లోకంలో నీకు చెప్తాను నేను. అర్థశ్లోకం ప్రవక్ష్యామి గ్రంథ శతకోటిభి, శతకోటి గ్రంథాల యొక్క సారాంశాన్ని నేను అర్థశ్లోకంలో చెప్తానన్నాడు. ఏమిటది? పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నాడు. పరులకు ఉపకారం చేయటము పుణ్యము, అపకారం తలపెట్టటము పాపమని. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు. నువ్వు ఏ మతంలో ఉండామనేది ఇక్కడ ప్రశ్న కాదు. ఏ అనుష్ఠానం చేత నువ్వు పునీతుడు అవుతున్నావో అనేది ముఖ్యమది. అర్థమవుతుందా? కనుక మానవుడు మతాలు మారేదానికి మనం కారణం తెలుసుకున్నాం. సుఖాన్వేషణలో, కామ్యకర్మల కోసము, లేదా తన కుటుంబం సుఖంగా ఉండాలనో, ఆరోగ్యంగా ఉండాలనో, ఐశ్వర్యం లభించాలనో. కొందరు అంటుంటారు, మేము ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత మాకు అన్ని శుభాలే కలుగుతున్నాయని. అసంభవం అది.
దుఃఖ స్పృహ లేని సుఖముండదు, సుఖస్పర్శ లేని దుఃఖము ఉండదు. ఇది అసంభవం. అది ఒక రూపాయి నాణ్యానికి ఇరుపక్కల ఉండే తీరుతాయి, లేదు ఒకటే ఉండటం అనేది అసంభవం. మేము చాలా సుఖంగా ఉన్నాము అనే మాట కూడా వెర్రి. దుఃఖ స్పర్శ లేనిదే సుఖం లభించదు, సుఖస్పర్శ లేనిదే దుఃఖం ఉండదు. ఇవి రెండు ద్వంద్వములు, ఒకదానితోట ఒకటి ప్రయాణం చేసేటటువంటివి. కనుక మేము సుఖంగా ఉన్నాము అనేటటువంటి భ్రమలో ఉండేవాళ్ళు ఉన్నారు. అయ్యో పొరపాటున ఇందులోకి వచ్చేసాము, తిరిగి వెళ్ళలేము ఎలా అని పశ్చాత్తాపడేటటువంటి వారు ఉన్నారు. ఇక్కడ సనాతన ధర్మంలో పురాణాలు అనేకమైన విషయాలు చెప్తాయి. పురాణం అనేటటువంటిది మిత్రానునయం అంటే మిత్రులాగా నీకు సలహాలు ఇస్తుంది, అన్వయం చెప్తుంది. పురాణ భాష అంతా కూడా అన్వయ భాష అది. ఆ అన్వయ భాషను అర్థం చేసుకోవాలంటే పూర్వం అర్థం చేసుకున్నటువంటి వారి దగ్గర నువ్వు తెలుసుకోవాలి. అంతేగాని మీ పురాణాల్లో ఇలాంటి లోపాలు ఉన్నాయి, ఇలా తప్పులు చేశారు, వారే తప్పులు చేసినప్పుడు మనం ఎందుకు చేయకూడదు అనే ఇట్టాటి ఆదర్శాలను తీసుకొని పురాణాలను కించపరిచేటటువంటి విధానం కూడా నేటి భారతంలో నడుస్తుంది. అసలు సంస్కృత భాషలో అనేకమైనటువంటి అర్థాలు ఉంటాయి. లౌకికార్థం ఉంటుంది, గూఢార్థం ఉంటుంది, రహస్యార్థం ఉంటుంది. ఛందోబద్ధమైనటువంటి ఆ యొక్క సంస్కృత శ్లోకాలను స్థూల దృష్టితో చూసామనుకో నీకు విషయం అర్థం కాదు. ఇప్పుడు యూట్యూబ్ మాధ్యంగా మేము కేవలము ఈ కామ్యకర్మలను చెప్తున్నాం. మేము వేదాంత ఉపనిషత్తు, బ్రహ్మసూత్రాలు, బ్రహ్మ విద్యకు సంబంధించిన విషయాన్ని నేను తెలుపటం లేదు. ఎందుకని వినేవారి సంఖ్య లేదు. ఇలాంటి అన్నా చెప్తే కానీ కనీసం వాడికి భగవంతుడి పట్ల కొద్దో గొప్ప ప్రీతి జనిస్తుందనే ఉద్దేశంతో కామ్యకర్మల గురించి నేను చర్చిస్తూ ఉంటాను. అసలు విషయం చెప్తే చూడరు, నాకు తెలుసు. ఎందుకంటే లోకం అలా అయిపోయింది. కామ్యం కామ్యం కామ్యం, ఏది చేస్తే ఏది వస్తుంది, ఏది చేస్తే ఏది వస్తుంది అనే తపంలో నడుస్తున్నాడు మానవుడు. దుఃఖం వేస్తుంది.
కనుక ఈరోజు మీ అందరికీ అంటే ఏ పాపక్షమాపణ, నువ్వు జన్మ పాపివి, కర్మ పాపివి, నువ్వు పాపం తొలగించుకోవాలంటేనే మా మతంలోకి రావాలి, అప్పుడే నీ పాపక్షమాపణ జరుగుతుంది, అప్పుడే నీకు స్వర్గంలో స్థానం ఉంటుందని చెప్పేటటువంటి మతములు ఉన్నాయి. ఇక్కడ పాప క్షమాపణ కోసంగా భారతీయ వాంగ్మయంలో చెప్పిన పాప క్షమాపణలు మరి ఏ ఇతర మతాల్లో కనిపించవు మనకు. స్నానము ద్వారా, ధ్యానము ద్వారా, జపము ద్వారా అనేకమైన ఉపాయాలు చెప్పున్నారు మనం. కానీ మనకి ఇవన్నీ పట్టింపులు లేవు, వీటిని పట్టించుకోము మనం. పరమతానికి ఆకర్షితులమైపోతున్నాం. కారణం ఇంతెందుకండి, ఇవి ఎవరో ఒకరు చెప్తారు పలానా వేదంలో, పలానా పురాణంలో పలానా విషయం ఉందని. నీకు తెలుసా? నువ్వు ఎప్పుడైనా వేదాల గురించి కనీసం ఒక పుస్తకాన్నైనా, ఒక సంహితా భాగాన్నైనా, ఒక బ్రాహ్మణ భాగాన్నైనా, ఒక ఆరణ్యకమైనా, ఓ ఉపనిషత్తునైనా తిరగవేసి చూసుంటావా? ఓ భాగవతాన్ని పూర్తిగా చదివి ఉంటావా? ఓ రామాయణాన్ని అధ్యయనం చేసి ఉంటావా? ఓ మహాభారతాన్ని చూసుంటావా? వారు చెప్పింది విని, వీరు చెప్పింది విని సినిమాల్లో చూసినటువంటి విధానంగానే నీకు తెలుస్తుందే తప్ప ధర్మ రహస్యాలు నీకు తెలియవు. నువ్వు చదవు, ఓపిక లేదు నీకు. మా బోటి వారి చెప్తే వినే ఓపిక అంతకన్నా లేదు. మరి అలాంటప్పుడు ఇతర మతస్థులు ఈ పురాణాలను తీసుకొని వాళ్ళు అధ్యయనం చేసి మిడిమిడి జ్ఞానంతో మీ పురాణంలో ఇలా ఉంది కాబట్టి మీ దేవీ దేవతలు పూజించటానికి అర్హులు కారు అని వారు చెప్తుంటే ఓహో నిజమేనా అని అజ్ఞానంలో మనం కూరుకుపోతూ ఉన్నాడు. చదువు ఉంది కదండి, అధ్యయనం చేయండి, పారాయణం చేయండి, చదవండి, ధర్మాన్ని తెలుసుకోండి, ఏం చెప్తున్నారనేది. సరే, ఎందుకు ఈ ఆవేశపూరితమైనటువంటి వాక్యాలు? నీవు తరించేటటువంటి మార్గము, నీ పాపములన్నీ కూడా తొలగిపోయేటటువంటి పాపాలు తొలగివ్వాలని కదా నువ్వు అన్యమతం వైపుకు తొంగి చూస్తున్నావు. ఈ చెప్పబోయేటటువంటి అద్భుతమైనటువంటి నిరంతరం మంత్ర జపం. జపం అంటే ఏంది? జపతో నాస్తి పాతకం. ఉద్దేశం తెలుసుకోండి. ఒక జపం చేస్తే ఏమొస్తుందంటే పాతకం పోతుంది. నువ్వు చేసినటువంటి పాతకం అంతా పోతుంది, శుద్ధవుతుంది నీ హృదయం. శబ్దానికి రూపం లేదు, మనసుకు రూపం లేదు. రూపం లేనటువంటి మనసును రూపం లేని దాంతోనే మనం స్వచ్ఛపరుచుకోవాలి. ఒక రాగి పాత్రను తోవాలనుకుంటే నువ్వు పీతాంబరం వేసి తోముతావు, లేదా చింతపండు పెట్టి తోముతావు.
అలాగే గాజుకి నలుపు అంటే మసి అయిందనుకో ఏం చేస్తావు? బూడిద వేసి తుడుస్తావు. అంటే ఒక్కొక్క పదార్థాన్ని తుడిచేదానికి ఒక్కొక్క విధమైనటువంటి పదార్థాన్ని నువ్వు ఉపయోగించుకుంటావు. అలాగే మనసు అనేటటువంటి దాని మీద ఉన్న పేరుకున్నటువంటి ఈ మలినము, మలినాన్నే పాపం అంటావు. పాపం అంటే కర్మ ఫలితమని గుర్తుంచుకోండి. పాపం అంటే అదేదో ఘోరమైందని అనుకోవద్దు. నువ్వు చేసినటువంటి కర్మకు ఫలితాన్నే పాపము అని అంటారు ఇక్కడ. కర్మ ఫలితమే పాపం అంటే. ఆ మురికి అంటే ఆ సంస్కారం తొలగిపోవాలంటే మనసు మీద ఉన్నటువంటిది ఒక శబ్దం ద్వారానే అది శుభ్రపరుస్తుంది. శబ్దం ఏమిటి? శబ్దం దానికి రూపం లేదు, మనసుకి రూపం లేదు. ఈ రూపం లేనటువంటిది ఆ రూపం లేనటువంటి దాన్ని శుభ్రపరుస్తుందని మహర్షులు. శబ్దానికి అంత శక్తి ఉంది. ఈ మంత్రాన్ని ఇది ఎవరో కల్పించింది కదా, పాప నివృత్తికి సులభమైన మార్గం. నువ్వే యజ్ఞాలు చేయబలేదు, యాగాలు చేయబలేదు, దానాలు చేయబలేదు, ధర్మం చేయబలేదు, ఈ ఒక్కటి అనుష్ఠానం చేస్తే చాలు. ఇది ఎక్కడ కనిపిస్తుంది మనకు? కూర్మ పురాణం. మనకు కూర్మ పురాణము ఉత్తరార్ధంలో పంచమాధ్యాయంలో 22వ శ్లోకం నుండి 46వ శ్లోకం వరకు 24 శ్లోకాలు ఉన్నాయి. వీటిని అధ్యయనం చేసి రోజు ఒక్కసారి పారాయణం చేసినట్టుకు 24 శ్లోకాలు ఓ అరగంట పడుతుంది. మరి పాపం పాపమని నువ్వు గుంజుకుంటున్నావే, మరి ఆ పాపాన్ని తొలగించుకునే బాధ్యత నీకు లేదా? ఇక్కడ మనకు చెప్తున్నాడు, భగవంతుణ్ణి కేవలము భక్తి ద్వారానే చేరుకోగలరు. ఈ యుగము అలాంటిది. నాహం తపోభిర్ వివిధైర్దానైన నచేధ్యయాం శక్నోహి పురుషైర్జాయతూ వృత్తే భక్తిం అనుత్తమాం అని అంటున్నాడు ఇక్కడ. అంటే నేను వివిధములైనటువంటి తపస్సుల చేత కానీ, దానము చేత కానీ, యజ్ఞ కర్మల చేత కానీ తెలుసుకొనుటకు శక్యుడను కాను. తపస్సు చేయలేవు, దానం చేయటానికే మనసు రాదు. ఇక యజ్ఞముల సంగతి అంటే ఇక చెప్పనవసరం లేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి యజ్ఞాలన్నీ నేను అనుకోను, ఎందుకంటే యజ్ఞంకి కావాల్సినటువంటి ద్రవ్యమే లభించటం లేదు. డూప్లికేట్ నెయ్యిలు, అది ఆవుదో బర్రిదో గేదెదో మేకదో తెలియదు ఎవడికి, అంగట్లో తెచ్చేసేస్తున్నాం. స్థల శుద్ధి లేదు, మంత్రశుద్ధి లేదు, ద్రవ్యశుద్ధి లేదు, వాక్శుద్ధి లేదు. యజ్ఞానికి ఇవన్నీ అవసరం.
కనుక వాటి ద్వారా మనం ఈ యుగంలో సాధించలేం. కేవలము భక్తి. ఆ భక్తి అంటే ఏమిటి? పరమాత్ముడు తప్ప అన్యమన్నీ కూడా అశాశ్వతములే, పరమాత్మయే సర్వము అనేటటువంటి మనసులో ఆయన పట్ల ప్రీతి. ఒక స్త్రీని నువ్వు ప్రేమిస్తావు, ఇది ప్రేమ అనుకుంటావు, కానీ ఆమెతో శారీరకమైనటువంటి సంపర్కం అయిన తర్వాత ఆమె మీద నీకు ప్రేమ ఉండదు. ఇంకొకరి పట్ల అనురక్తిని చూపించే ప్రయత్నం చేస్తుంటారు. ప్రేమ ఎప్పటికీ కూడా దాంట్లో ఎలాంటి ఇది కలగదు, తగ్గుబాటు ఉండదు, అంచెలంచెలుగా పెరుగుతూ ఉంటుంది ప్రీతి అనేటటువంటి. కనుక ఈ సందర్భం ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మహర్షులు సనాతనుడు, అలాగే సనందుడు, సనత్కుమారుడు, సనకుడు, భృగువు, అంగీరసుడు, వామదేవుడు, శుక్రుడు, అత్రి, కపిల, మరీచి వీరందరూ కూడా పరమాత్మను ధ్యానం చేశాడు. దేని ద్వారా మా పాపములన్నీ కూడా తొలగి మా చిత్తము నిర్మాల్యంగా, అంటే చిత్తశుద్ధి ఏర్పడుతుంది, దాంట్లో పరమాత్మ దర్శనం కలుగుతుందో అని పరమాత్మను ప్రార్థిస్తారు. అది కూడా ఎలాంటిది? రుద్రుని యొక్క వామభాగం అంటే శివకేశవులు ఇద్దరూ కలిసినటువంటి స్వరూపం అది. అలాంటి స్వరూపాన్ని వాళ్ళు ప్రార్థన చేస్తారు వేద వాక్కులతో. సర్వలోకైక నిర్మాత, సర్వలోకైక రక్షిత, అయా నీవే సర్వలోకాలను నిర్మించేటటువంటి వాడు, సర్వ లోకాలకు రక్షకుడు నీవే, సర్వలోకైక సంహర్త, సంహరించేటటువంటి వాడు, సృష్టి స్థితి లయకారకుడు నీవే. సర్వాత్మాహం సనాతనం, సర్వమును కూడా అందరి హృదయాల్లో ఉండేటటువంటి పరమాత్మ స్వరూపుడు. సర్వేషామే వస్తూనా మంతర్యామి పితామ్యహం, సమస్తమైనటువంటి వస్తువుల్లో దాగి ఉన్నటువంటి స్వరూపుడవు నీవే, అన్నింటి యందు ఉండేటటువంటి వాడవు నీవే. మత్తేచనాస్తి స్థితం సర్వం నాహం సర్వత్రా సంస్థిత అంటాడు. అంటే నీకన్నా అధికుడు ఇంకొకడు లేడు, రాడు, ఉండడు, నీవే ప్రథముడవు అని ఆ మహర్షులు 24 శ్లోకాలతో స్వామిని స్తుతిస్తా. దానికి స్వామి మెచ్చుకుంటాడు. ఈ 24 శ్లోకాలను నిత్యం పారాయణం చేశారనుకోండి, వాడు కడిగిన ముత్యం వలె ప్రకాశిస్తాడు.
వాడిలో ఏ పాపం అనేటటువంటిది ఉండదు. అన్యమతాల వైపుకు పరుగులెత్తాల్సినటువంటి అవసరమే ఉండదు నీకు. నువ్వు కోరుకునేది అదే కదా, ఆ మతంలోకి వెళితే పాపక్షమాపణ జరుగుతుందని. పాపక్షమాపణ ఇక్కడే చేసుకోవచ్చు, నువ్వు అక్కడికి ఎక్కడికో వెళ్ళి చేయాల్సినటువంటి అవసరం లేదు నీకు. అంత వెసులుబాటు మన యొక్క సద్గ్రంథాల్లో మనకు వివరించి ఉన్నారు. వీడియో పెద్దదైంది అవుతుందనే భయంతో నేనేం చెప్పటం లేదు, కానీ అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కనుక జిజ్ఞాసులైనటువంటి వారు, మేము తరించాలి అనేటటువంటి ఉద్దేశ్యం ఉన్నటువంటి వారు, ఈ మానవ జన్మను నేను గ్రహించిన దానికి పునీతుణ్ణి కావాలి. చూడండి, పశువులు అవి కర్మ చేయలేవు. కర్మ చేసేటటువంటి అధికారం ఒక్క మానవుడికే ఉంది. అవి భోక్త జీవులు, నువ్వు కర్మజీవి. అవి తన యొక్క కర్మలను అనుభవిస్తూ ఉంటాయి. కానీ నీవు కర్మలను అనుభవిస్తూ ఉత్తరార్థంగా మరికొన్ని కర్మలు చేసి పునీతుడు కావచ్చు. అందుకే నీకు మనుష్యత్వం లభించింది. ఈ మనుష్యత్వంలో ఏం చేయాలి? పరతత్వం కోసం దర్శనం అయ్యేనూ లేదు, ముందు నీ చిత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. హృదయంలో చేరుకోపోయినటువంటి మాలిన్యాన్ని శుద్ధి చేసుకోవాలి, లేదా చాలా ప్రమాదము. ఇది ఇప్పుడు నీకు అర్థం కాదు, ఇది ఎంత చెప్పినా అర్థం కాదు. ఇదేమిట్లేండి అని కొట్టి పారేసేస్తారు. కానీ రేపు ఈ దేహాన్ని వదలాలి అనేటటువంటిది మాత్రం ఖచ్చితం, నిశ్చితం. మృత్యు అనేది నీకు, అది నిన్ను వదలదు. పెకలించినప్పుడు తెలుస్తుంది నీ యొక్క అసలు స్వరూపము. నువ్వు ఏం చేసావు, ఎక్కడికి వెళ్తున్నావు, అన్నీ చూచేటటువంటి వాడు నీవే, వేరొకరెవరో చూడరు. నోటుంటే కూడా ఎవరు చూస్తారని నువ్వే చూస్తావు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కనుక ఈ 24 శ్లోకాలు మేము తరిస్తాము, మాకు పంపండి అనేటటువంటి వారు 9966690246 కాల్ చేస్తే మీకు మీ పాప నివృత్తికి ఈ శ్లోకాలు అందిస్తా. చేయరనుకోండి, ఎందుకంటే చెప్తారు కదా, మురికి వస్త్రాన్ని ధరించినటువంటి వాడు ఆ మురికి నుంచి వచ్చేటటువంటి సుగంధాన్ని వాడు ఆస్వాదిస్తూ దీన్ని వదలడు, వదలాలనుకోడు. లేదు, వివేకం కలిగినటువంటి వాడు, వివేక బుద్ధి కలిగినటువంటి వాడు, సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి వాడు, వాడు తరించాలనే తపన వాళ్ళు ఉంటుంది. అది ఏ కొద్ది మందిలోనే ఉంటుంది, అందరిలో కలగదది. ఎందుకంటే ఈశ్వరాజ్ఞ లేనిదే ఏది జరగదు. ఈశ్వర ప్రేరేపింపబడితేనే వాడు ఆ భక్తి పట్ల వాడికి ఆసక్తి కలుగుతుంది.
అర్థమవుతుంది కనుక ఈ విషయాన్ని గ్రహించి పాప క్షమాపణ కోసంగా, నీవు ఉద్ధరించే దానికోసంగా, నీవు తరించే దానికోసంగా చెప్పబడినటువంటి ఈ కూర్మ పురాణంతర్గతమైనటువంటి ఉత్తరార్ధంలో ఉన్న ఈ 24 శ్లోకాల్ని పారాయణం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.